హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. డిఎస్సి నోటిఫికేషన్ మరింత ఆలస్యం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, షెడ్యూల్ ప్రకారం డిఎస్సి నోటిఫికేషన్ ఈ నెల ఆరున విడుదల కావాల్సి ఉండగా వాయిదా పడింది. ఎస్సీ వర్గీకరణ కోసం ప్రభుత్వం నోటిఫికేషన్ వాయిదా వేసినట్లు తెలుస్తుంది. వర్గీకరణ ఎలా చేయాలన్న దానిపై ఏకసభ్య కమిషన్ నివేదిక ఇచ్చిన తర్వాత రెండు నుంచి మూడు నెలల్లో నోటిఫికేషన్ ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి టీచర్ల భర్తీ ప్రక్రియ పూర్తి చేయాలని ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. ఫ్రెండ్స్, నిన్నటి నుంచి ఈ న్యూస్ వాట్సాప్ గ్రూప్లలో వైరల్ అవుతుంది. ఇది అధికారిక సమాచారం కానప్పటికీ ప్రక్రియ ఈ విధంగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నందున మీకు తెలియజేయడం జరుగుతున్నది. ఫిబ్రవరిలో నివే నివేదిక సమర్పించనున్న వన్ మ్యాన్ ఎస్సీ కమిషన్. బదిలీ ప్రక్రియ అనంతరం ఫిబ్రవరి ఇరవై నాటికి డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సన్నాహాలు. నలభై ఐదు రోజుల కాల వ్యవధిలో పరీక్ష నిర్వహణకు ప్రభుత్వం రంగం సిద్ధం. ఏప్రిల్ రెండో వారంలో పరీక్షల నిర్వహణ. మే మొదటి వారం ఫలితాల వెల్లడి. మే చివరి వారం సర్టిఫికేట్ వెరిఫికేషన్, పోస్టింగ్ ఆర్డర్ల ప్రక్రియ ప్రక్రియకు ముందడుగు. జూన్ పన్నెండు నాటికి కొత్త విద్యా సంవత్సరంలో కొత్త ఉపాధ్యాయులతో పాఠశాలల్లో పునఃప్రారంభం.